దేవుని పరిశుద్ధ నామమునకు స్తోత్రములు. మీ అందరికీ క్రీస్తు పేరిట వందనములు తెలియజేస్తున్నాం. ఈరోజు ధ్యానాంశము నిమిత్తము యెషయా గ్రంథము నలభై ఐదవ నలభై ఐదవ అధ్యాయము రెండవ వచనం ఒకసారి చదువుకుందాం. యెహోవా తాను అభిషేకించిన కోరెషును గురించి సెలవిచ్చుచున్నాడు, నేను నీకు ముందుగా పోవచ్చున్నాను, మెట్టగా నున్న స్థలములను సరళము చేసేదను, ఎత్తడి తలుపులను పగులగొట్టెదను, ఇనుప గడియలను విరగగొట్టెదను. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమగల మా తండ్రి, ఈ వాక్యము ద్వారా మాతో మాట్లాడమని, మీరే ఘనత మహిమ ప్రభావం పొందుకోమని యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం నడుస్తున్న ఈ యొక్క ప్రయాణములో మన జీవిత కాలములో ఎన్నో మెట్టలు, ఎన్నో పల్లములు, ఎన్నో కొండలు, ఎన్నో లోయలు మనకు ఎదురవుతూ ఉంటాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మనకు కోరెషుకి దేవుడు ఒక మాట సెలవిచ్చున్నాడు. ఎజ్రా గ్రంథంలో చూసుకున్నట్లయితే దేవుని యొక్క గ్రం దేవుని యొక్క మందిరము పడిపోయినది. కోరేషు రాజుగా పరిపాలించే సమయంలో కోరేషుతో దేవుడు మాట్లాడుతూ, నీవు నాకు ఒక మందిరము కట్టాలి, ఆ మందిరము దేవుని యొక్క మహిమ పరంగా ఉండాలి, అది దేవునికి మహిమగా ఉండాలని చెప్పేసి రాజైన కోరేషుతో దేవుడు ఆజ్ఞాపిస్తున్నట్లుగా ఎజ్రా గ్రంథములో మొదటి వచనములు వ్రాయబడి ఉన్నది.
ఇదో
ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎంతమంది దేవుని యొక్క బిడ్డలు ఉండంగా దేవుడు కోరేషును ఎందుకు కోరుకున్నాడు?
పారసీక దేశ
దేవుడు కోరేషును ఎందుకు దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడంటే, కోరేషు దేవుని ఎడల భయభక్తులు కలిగిన వాడు. దేవుడు కోరేషు తనకిష్టం వచ్చినట్లుగా కోరేషు మహారాజు దేవునికి అనుకూలముగా నడుచుకున్నాడు. దేవుడు తన ఎడల భయముతోనూ భక్తితోనూ రాజ్య పరిపాలన చేయుచున్నాడు. ఈ మాటలు మాట్లాడుతూ కోరేషుతో ఏమంటున్నాడంటే, నేను అభిషేకించిన కోరేషు, నేను నీకు ముందుగా పోవుచున్నాను. హల్లెలూయా.
హల్లెలూయా.
మనకు ఎవరు ముందుగా పోతున్నారు? ప్రతి దినము ప్రభువుని మనము ముందుగా పెట్టుకొని ప్రభు యొక్క వెనకమాల మనం నడుస్తూ ఉండాలి.
అవుతారు
ఇక్కడ కోరేషుకు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు ఏంటంటే, రాజైన కోరేషు, నేను నీకు ముందుగా పోచున్నాను, నేను నీకు ముందుగా వెడలుచున్నాను.
ముందుగా
మన జీవిత కాలములో, మన ప్రయాణములో మనం ఎవరిని పెట్టుకొని మనం ముందు ప్రయాణం సాగుతుంది? మనం ఎవరితో ఆశ్రయించి మన ప్రయాణం చేస్తున్నాం?
దేవుని
మనం ఎవరితో అనుసరించి మన ప్రయాణం సాగనివ్వాలి? ఉదయాన్నే లెగిసి చాలా పనులు, ఇంట్లో పనులు మొదలుకొని మనం డ్యూటీకి వెళ్ళి వచ్చే వరకు, బస్సు ఎక్కే వరకు, దిగే వరకు, బండి ప్రయాణముల వరకు మన జీవిత ప్రయాణం ఎవరిని ముందు పెట్టుకోవాలి?
వచ్చేదాకా కంగారు. దేవుడు
దేవునిని మనం ముందు పెట్టుకోవాలి. దేవుని ముందు పెట్టుకొని మనం ప్రయాణం చేయాలి.
అది
ఎలా ప్రయాణం చేయాలంటే ఆయన ఎడల మనం భయభక్తులు కలిగి జీవించి ఉన్నట్లయితే కోరేషుకు చేసిన వాగ్దానం మనకు కూడా దొరుకుతుంది.
దేవుడు
కోరేషుకి ఇచ్చిన వాగ్దానం మనకు దొరుకుతుంది. ఏమని? నేను నీకు ముందుగా పోచున్నాను, నీ మెట్టగానున్న స్థలములన్నీ నేను ఏం చేస్తానంటున్నాడు? సరళము చేస్తానంటే ఎంత గొప్ప వాగ్దానం చేశాడు. ఈ యొక్క కోరేషు ఆ యొక్క మందిరాన్ని కట్టే సమయంలో ఎన్నో అవసరతలు ఎదురవుతాయి, ఎన్నో అడ్డంకులు ఎదురవుతాయి, ఎన్నో పల్లాలను ఎదుర్కొంటాల్సి వస్తుంది, ఎన్నో లోయలలో ప్రయాణం చేయవలసి వస్తుంది. అయితే కోరేషుకి ఏం వాగ్దానం చేస్తున్నాడంటే, అయా నువ్వు పోతున్న ప్రయాణములో నేను మెట్టలన్నిటిని కూడా నేను సరళము చేస్తానంటున్నాడు. అయితే ఎత్తడి తలుపులను నేను విరగగొట్టేదను, ఎరగొట్టేదను, నిన్ను పేరు పెట్టి నిన్ను పిలిచినాను, నా మందిరమును మీరు కట్టించాలని కోరేషుతో మాట్లాడుతున్నాడు. అదే అధ్యాయములో ఇరవై ఎనిమిదో వచనం ఉంటది కదా, కోరేషు ఏం మాట్లాడుతున్నాడంటే, నా అదే నలభై నాలుగో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనములో కోరేషుతో నా మంద కాపరి నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడును నేనే. ఈ కోరేషు ఎలాంటి వాడంట? ఎలాంటి వాడంట? ఆయన దేవుని యొక్క మందకు కాపరి లాంటి వాడంట.
దేవుడు
ఎలాంటి వాడు? గొర్రెలకు మందకు కాపరి ఒకడుంటారు. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, తల్లిదండ్రులకు బిడ్డలకు కాపరులుగా ఉంటారు. రాజ్యానికి గ్రామములో గ్రామ యజమాని కాపరిగా ఉంటాడు. దేశములో ప్రపంచ యజమాని కాపరిగా ఉంటాడు. అయితే దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నది ఏమంటే, నా మంద కాపరి కోరేషు. ఏమంటున్నాడు? ఎలాంటి వాడు అంటే కోరేషు అమ్మ ఎలాంటి వాడు? మనం ఎలాంటి వారిలో ఉంటాం? మనము దేవుని చిత్తము నెరవేరుస్తున్నామా, లేకపోతే మన చిత్తమే మనం నెరవేర్చుకుంటున్నామా?
దేవుని చిత్తం,
చాలా మంది ఈ లోకంలో యవనస్తులు, యవన బిడ్డలు ఎవరి చిత్తం నెరవేర్చుకుంటున్నారు?
దేవుని చిత్తం.
ఎవరి చిత్తాన్ని ఎవరి చిత్తాన్ని వారు నెరవేర్చుకుంటున్నారు? ఎవరి చిత్తాన్ని వారు నెరవేర్చుకోవటం వలన వాళ్ళు మధ్యలోనే వారి జీవితాలు ఆపేసుకుంటున్నారు. నిన్న రాత్రి రాత్రి కాల సమయంలో ఎనిమిది గంటల సమయంలో భయంకరమైన యాక్సిడెంట్ జరిగిందట బందరు రోడ్డు. పెండ్ల వల కుర్రోడికి యవన కాలంలో ఉన్నాడు. తాగి తాగి తల్లిదండ్రులు ఎదురికించి బస్సు కింద పడిపోయాడు. అక్కడికక్కడి స్పాట్లో చనిపోయాడు అతను కదా. మరి దీన్ని ఎవరి చిత్తం నెరవేర్చడం వలన అతను చనిపోయాడు?
దేవుని చిత్తం.
ఆ అబ్బాయి చిత్తం
ఎవరి చిత్తము నెరవేర్చినందువల్ల అతను చనిపోయాడు. తన చిత్తము తాను నెరవేర్చటం వల్ల ఒక తాగుడికి బానిసత్వంలో పడిపోయి ఆ తాగుడు అతన్ని మింగేసి ఆ బస్సు కింద పడి అతను చనిపోయాడు. ఇప్పుడు ఇక్కడ దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, కోరేషు నా మంద కాపరివయ్యా నీవు, నీవు ఎవరి చిత్తం నెరవేరుతున్నావు? నీవు నా చిత్తమంతయు నెరవేర్చువాడా అని చెప్పువాడను నేనే. ఎవరు చెప్పాలి?
దేవుడు చిత్తం.
దేవుని చిత్తం.
నువ్వు ఎవరి చిత్తం నెరవేరుస్తున్నావని ఎవరు చెప్పు? నీకు నువ్వుగా చెప్పుకుంటాం కాదు. నువ్వు ప్రవర్తన ఎలాగుందో, నీ చిత్తం ఎలా ఉందో, నీవు ఎవరితో ఉంటున్నావో, నీ ప్రయాణం ఎక్కడ ఉంటుందో ఎవరు చెప్పాలి? నీ గురించి సాక్ష్యం దేవుడు చెప్పాలి.
దేవునికి. దేవునికి
చూశారు.
ఒక దైవజనుడు అంటున్నాడు కదా, అయ్యా నేను తాడుట నీకు తెలుసు, నేను స్థించుట నీకు తెలుసు, నేను పని చేయుట నీకు తెలుసు, నేను పరుండి ఉండుట కూడా నీకు తెలుసు, నేను లేచుట నీకు తెలుసు, ప్రతి విషయము కూడా మీరు నీవు నన్ను చూస్తూనే ఉన్నావు.
చెప్ప.
నువ్వు ఎక్కడ తిరుగుతున్నావు, ఎక్కడ ముసలమ్మ ముచ్చట్లు చెప్పుకుంటున్నావో, నీ ఆలోచనలు ఎక్కడుంటున్నాయో అవన్నీ కూడా ఎవరు చూస్తున్నారట?
దేవుడు
దేవుడు.
కానీ కోరేషు ఎవరి చిత్త ప్రకారంగా నడుచుకుంటున్నాడు? ఈ రాజైన కోరేషు, పారసీక రాజైన కోరేషు ఎవరి చిత్తం నెరవేర్చుకుంటున్నాడు? ప్రభు చిత్తాన్ని నెరవేర్చుకుంటున్నాడు. కాబట్టి ఆయన దేవుని యొక్క మందిరాన్ని కట్టడానికి దేవుడు ఆయనకి వాగ్దానము చేశాడు, దేవుడు ఆయనకి ప్రారంభించాడు. అలాగే మనము కూడా మన జీవితంలో కూడా మనం ఎవరి చిత్తం నెరవేర్చుకుందాం అమ్మా? మనం ఎవరి చిత్తం నెరవేర్చుకుందాం?
దేవుడు
దేవుని.
దేవుని చిత్తం నెరవేర్చుకున్నట్లయితే, దేవుని చిత్తము నెరవేర్చినట్లయితే నీ ఉన్నదంతయు దేవుడు దీవిస్తాడు, నిన్ను దేవుడు ఆశీర్వదిస్తాడు. నీ అమ్మడి కృప అమ్మడి కృప ఆయన దయచేస్తాడు. అలాగే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకొక మాట మనం చెప్పుకున్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డ, నిర్గమకాండంలో నుంచి ముప్పై మూడవ అధ్యాయము రెండవ వచనంలో మనం చూసుకుందాం. చకచక రెండు మాటలు చెప్పుకొని మనం ముగించుకుందాం. నిర్గమకాండము,
నేను నీకు ముందుగా ముందుగా దూతను పంపి కనానీయులను, అమోరీయులను,
నేను నీకు ముందుగా దూతను పంపి కానానీయులను,
హిత్తీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, యెబూసీయులను.
హిత్తీయులను, పెరిజ్జీయులను, హివ్వీయులను, వేబీషీలను ఎల్లగొడుతున్నా. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ కూడా దేవుడు నేను నీకు ముందుగా పోతున్నాడు. ఇక్కడ ఎవరితో మాట్లాడుతున్నాడు అమ్మ? ఎవరితో మాట్లాడుతున్నాడు దేవుడు? ఎవరితో మాట్లాడుతున్నాడు? మోషేతో దేవుడు మాట్లాడుతున్నాడు. ఎట్ట పోతున్నాడంటే ఆయన,
ముందుగా.
నేను నీకు ముందుగా పోచున్నాను. ఇక్కడ కోరేషు రాజుకు ముందుగా దేవుడు పోచున్నాడు. ఎందుకు? ఏ కోరేషు రాజు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు. ఇక్కడ కూడా మోషేను చూసుకున్నట్లయితే మోషే కూడా దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నాడా లేదా? మోషే పిలిచాడు దేవుడు, నువ్వు సమస్తాన్ని వదిలిపెట్టి నా వెంబడి రమ్మంటే ఐగుప్తు యొక్క రాచరికాన్ని వదిలిపెట్టి మోషే దేవుని చిత్తాన్ని, ఐగుప్తుల యొక్క బానిసత్వాన్ని విడిపించటానికి మోషే వచ్చాడా లేదా? మరి మోషే ఎవరి చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు?
దేవుని చిత్తం.
దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నాడు. ఎందుకు దేవుని చిత్తాన్ని నెరవేరుస్తున్నాడంటే ఐగుప్తుల యొక్క బానిసత్వములో ఇశ్రాయేలులు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు బానిసత్వంలో బ్రతుకుతున్నారు. ఆ బానిసత్వాన్ని విడిపించటానికి ఇశ్రాయేలు మొరపెట్టగా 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 దేవుడు నాలుగు వందల ముప్పై సంవత్సరాలు వారు మొర ఆలకించి మోషేను యాజకుడిగా చేసుకొని, మోషేను సైన్యములకు అధిపతిగా చేసుకొని ఆ యొక్క రాజ్యములో నుంచి విడిచిపించి దేవుడు తీసుకొస్తున్నాడు. తీసుకొస్తూ తీసుకొస్తూ ఉంటే అనేకమైన మెట్టలు ఎదురుపడినాయి, అనేకమైన బల్లాలు ఎదురుపడినాయి, అనేకమైన లోయలు కూడా ఎదురుపడినాయి. అనేకమైన లోయలు ఎక్కడంటే ఆరు ఏడు యొక్క రాజ్యాల వారు మోషేకు ఎదురు తిరిగారు. ఇక్కడ కనాను దేశాన్ని ప్రజలు తీసుకెళ్ళటానికి ఎలాంటి వారంటే అమోరీలు ఎదురు తిరిగారు, హిత్తీలు ఎదురు తిరిగారు, పెరిజ్జీలు ఎదురు తిరిగారు, హవ్వీలు ఎదురు తిరిగారు, యెబూసీలు ఎదురు తిరిగారు. వీళ్ళందరూ కూడా ఇశ్రాయేలీల జనాంగాన్ని కనాను దేశానికి వెళ్తుంటే వీళ్ళు ఏమైపోయారట? ఎదురు తిరిగి ఈ ప్రజలు నడిపించడానికి మోషేకు ఎదురు తిరిగినప్పుడు ఇక్కడ దేవుడు ఏ వాగ్దానం చేస్తున్నాడంటే, వాళ్ళు నీకంటే నేను ముందుగా వెళ్ళి వాళ్ళను నేను ఏం చేస్తానన్నాడు? ఏం చేస్తానన్నాడు? నేను వాళ్ళని వెళ్ళగొడతానన్నాడు.
వెళ్ళ
హల్లెలూయా.
హల్లెలూయా.
ఎందుకని? ప్రభువు ఇక్కడ కూడా మోషేకు ముందుగా వెళ్ళాడు. ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నడిచే ప్రతి నడకలో, నీవు మాట్లాడే ప్రతి మాటలు, నీవు చూసే ప్రతి చూపులు, నీవు చేయుచున్న ప్రతి పనిలో నీకంటే ముందుగా ఎవరుండాలి?
దేవుడు
దేవుడు అన్న ఉండాలి. నీకంటే ముందుగా ఎవరు ఉండాలి? దేవుడు ఉండాలి.
దేవుడు
దేవుడు నీకంటే ముందుగా ఉండాలంటే నువ్వు ఎవరి చిత్తం నెరవేర్చాలి?
దేవుడు
దేవుని యొక్క చిత్తము నెరవేర్చాలి. ఇక్కడ కోరేషు దేవుని చిత్తం నెరవేర్చాడు. ఇక్కడ నిర్గమకాండంలో చూసుకుంటే మోషే కూడా ఎవరి చిత్తం నెరవేర్చాడు?
దేవుని.
దేవుని చిత్తమే నెరవేర్చాడు. సరే, ఇంకొక మాట కూడా మనం చదువుకొని చూద్దాం. యోహాను సువార్త పదవ అధ్యాయము నాలుగవ వచనంలో ఒకసారి చూసుకున్నట్లయితే, యోహాను సువార్త పదవ అధ్యాయము నాలుగవ వచనం,
పగలున్నంత వరకు పరిణామం. మరియు అతడు తన సొంత గొర్రెలనన్నిటినీ
మరియు అతడు తన సొంత గొర్రెలనన్నిటినీ
వెలుపలికి నడిపించినప్పుడల్లా
వెలుపలకి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడిచి.
వాటికి ముందుగా నడుచును.
అందరు చేతులెత్తి హల్లెలూయా చెప్పుకున్నాం. హల్లెలూయా. ఎప్పటి వరకు మన పాత నిబంధనలో రెండు మాటలు చెప్పుకున్నాం. ఇంకా చూసుకున్నట్లయితే యెహోషువ కూడా దేవుని చిత్తం నెరవేరుస్తూ ఉన్నాడు కాబట్టి యెహోషువ ముందు కూడా దేవుడే తాను ముందుగా నడిచాడు. ఇంకా బైబిల్ గ్రంథంలో అనేక మంది మాదిరిగా ఉన్న ప్రవక్తలకు దేవుడు ముందుగానే నడిచాడు. ఇక్కడ క్రొత్త నిబంధనలో ప్రభు కాలంలో వచ్చేసరికి ప్రభువే తాను స్వయంగా ఏం మాట్లాడుతున్నాడంటే, మరియు అతడు తన సొంత గొర్రెలన్నింటినీ వెలుపలికి నడిపించినప్పుడల్లా వాటికి ముందుగా నడుచును, గొర్రెలు అతని స్వరం ఎరుగును కనుక అని అతన్ని వెంబడించును. హల్లెలూయా.
హల్లెలూయా.
ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, గొర్రెలు అనగా దేవుని యొక్క పరిశుద్ధ జనము, దేవుని యొక్క సంఘములో చేర్చబడిన వారు.
జనం.
ఇక్కడ మంచి గొర్రెలు ఉంటాయి, చెడ్డ గొర్రెలు కూడా ఉంటాయి. మంచి గొర్రెలేమో దేవుని మాట వింటాయి, చెడ్డ గొర్రెలేమో దేవుని యొక్క మాట వినవు. గొర్రెలకు నేను మంచి కాపరిని అన్నాడు ప్రభు. గొర్రెలకు నేను మంచి కాపరిని. ఇంకా ఆయన మాట్లాడుతూ ఉన్నాడంటే ఆ ఆ మంచి గొర్రెలకు అవి నా సొంత గొర్రెలు అంటాయి. ఎలాంటి అంటాయి? అవి నా సొంత గొర్రెలు, నేను వాటికి ముందుగా
సొంత
నడుచు
నడుస్తాను. ఎవరికి ముందుగా నడుస్తాడంట దేవుడు?
గొర్రెలు.
మంచి గొర్రెలకు, ఆయన సొంత గొర్రెలకు ఆయనే తా గొర్రెలకు ముందు నడుస్తాడు. ఎందుకని నడుస్తాడు? ఇందాక దేవుని చిత్తం నెరవేర్చారు వాళ్ళు. ఇక్కడ గొర్రెలు ఏం చేస్తున్నాయి? ఏం చేస్తున్నాయి?
దేవుణ్ణి
దేవుని యొక్క స్వరమును ఆలకిస్తూ ప్రభువుని వెంబడిస్తున్నాయి. హల్లెలూయా. దేవుని యొక్క స్వరము వింటూ గొర్రెలను ఆయనతో నడుస్తున్నాయి. ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఇంకా అనేక సమయంలో చూసుకున్న మీకా గ్రంథం రెండవ అధ్యాయం పదమూడు వచనములో చూసుకున్నట్లయితే మన ఆటంకాలలో కూడా ఆయనే మనకు ముందుగా నడుస్తాడు.
ఆమేన్.
మనకి ఇబ్బందులు కలిగినా కూడా ఆయనే మనకు ముందుగా నడుస్తాడు. మన జీవిత మార్గములో ఆయనే మనకు ముందుగా నడుస్తాడు.
ఆమేన్.
అయితే మనం ఏం చేయాలట? మనం ఏం చేయాలి? ఆయన చిత్తము నెరవేర్చాలి.
ఆయన
ఆయన వెంబడి మనం వెళ్ళాలి. ఆయనతో మనము కలిసి నడవాలి. ఇంకా చూసుకున్నట్లయితే ప్రభు వచ్చేసరికి ఏమంటాడు, ఏం మాట్లాడుతున్నాడంటే, నా గొర్రెలు నా స్వరము వింటాయి.
విను.
హల్లెలూయా. నా గొర్రెలు నా స్వరము వింటాయి, అవి నా సొంత గొర్రెలు, వాటి కోసం నేను ఏం చేస్తానన్నాడు ఆయన? అమ్మా, వాటి కోసం నేను ఏం చేస్తానన్నాడు? వాటి కోసం నా ప్రాణాన్నే త్యాగం చేస్తానన్నాడు.
నా
వాటి కోసం నా ప్రాణాన్ని పెడతానన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కోసం ఎవరైనా ప్రాణం పెట్టేవాళ్ళు ఎవరైనా ఉన్నారా చెప్పండి? మన కోసము ఎవరైనా ప్రాణం పెట్టేవాళ్ళు ఉన్నారా? మన కోసం ఈ లోకములో ఎవ్వరు ప్రాణం పెట్టరు. మన కోసం ప్రభు ఈ లోకములో ప్రాణం పెట్టి ఈ లోకాన్ని నుంచి విడిచి మరలా తిరిగి ఈ లోకానికి నిన్ను పరలోక రాజ్యానికి తీసుకెళ్ళటానికి ఈ లోకానికి త్వరగా వస్తున్నాడు. ప్రకటన గ్రంథంలో చూసుకున్నట్లయితే మొదటి అధ్యాయం ఏడో వచనంలో చూసుకుంటే ఆయన మేఘారూఢుడై వచ్చుచున్నాడు. ఆయన వచ్చే సమయంలో మనం ఎలాగ ఉండాలంట? ఆయన చిత్తము నెరవేరుస్తూ ఆయన మాట వింటూ మనము చిత్తపడి ఉన్నట్లయితే ఆయనను మనము సొంత గొర్రెలము కాబట్టి ఆయన మేఘాల మీద మనల్ని కూడా తీసుకెళతాడు. ఆయనకు రాజ్యం దొరుకుతుంది. అట్టి రాజ్యం కొరకు మనం ప్రార్థన చేద్దాం. ప్రతి ఒక్కరూ ఆయన చిత్తాన్ని నెరవేరుతాం. ఇట్టి మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక. ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు ఎప్పటి వరకు ఎవరి చిత్తం నెరవేర్చారు? ఎప్పటి వరకు నీ చిత్తమే నీవు నెరవేర్చుకుంటున్నావేమో? ఎప్పటి వరకు నీ ఆశల పల్లకిలో నేను ఊగిసలాడుతున్నావేమో? జాగ్రత్త.
ప్రభు చిత్తం నెరవేర్చు, నిన్ను కూడా ఆయన రాజ్యములో చేర్చుకుంటాడు. ప్రియమైన దేవుని మాటలు ఆలకించి నీ మనసు మార్చుకొని దైవ చిత్తానికి రా, దేవుని యొక్క మందిరానికి రా, దేవుని మాట విను, దేవుని సన్నిధి చిత్తానికి నీ చిత్తం అప్పచెప్పు, ఆయనే నిన్ను దీవించి ఆశీర్వదించునుగాక. ఇట్టి మాటలు మీకు అంగీకరించినట్లయితే ఈ వాక్యము వినిన బిడ్డలందరూ మారు మనసు పొందుకోండి, పాప క్షమాపణ పొందుకోండి, దేవుని యొక్క రాజ్యానికి వారసులు చేయండి. ఈ నీ దేవుని యొక్క మాటలు అంగీకరించండి. నీ మీకు ఇష్టమైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుని మాటలు దీవించి ఆశీర్వదించను కాక. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడ, ప్రేమ గల మా తండ్రి, మా బిడ్డలు, మా కుటుంబాలు, మా సంఘం, ఈ లోకములో ప్రతి క్రైస్తవ సహోదరి సహోదరుడు నీ రాజ్యానికి వారసులుగా చేయమని, నీ చిత్తం నెరవేర్చమని నా ప్రభును రక్షకుడైన యేసు నామమున అడుగుచున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. అందరికీ వందనములు.